నేను ఇంటర్ నుంచి డిగ్రీ వరకు హాస్టల్లో చదువుకున్నాను. ఇంటర్లో హాలిడేస్కి ఇంటికి వచ్చానమాట ఒక్కసారి. అప్పుడు ఒక ట్రస్ట్ వాళ్ళు విజయనగరం నుంచి అని చెప్పి వచ్చారనమాట. నా దగ్గర అప్పుడు 700 రూపీస్ ఉంటే నేనైతే ఆ ట్రస్ట్కి ఇచ్చాను. ఎవరికీ తెలియదు నేను అలా ఇచ్చాను. హాలిడేస్ అయిపోయిన తర్వాత హాస్టల్కి వెళ్ళిపోతాను కదా, అలా ఒక 2-3 టైమ్స్ అయితే ఇంటికి వచ్చారంట. డబ్బులు ఇమ్మని డిమాండ్ చేసేవారంట, మీ అమ్మాయి ఇస్తుంది అని చెప్పి. ఇదొక స్టోరీ అయితే ఇంకొక స్టోరీ చెప్తాను. డిగ్రీలో కూడా హాస్టల్ చదివానని చెప్పాను కదా, అప్పుడు ఫ్రెండ్స్ అందరం ఫస్ట్ ఇయర్లో మూవీకి వెళ్ళాము. అప్పుడే ఇంకా మేము ఫ్రెండ్స్. సో ఆ టైంలో మూవీకి ఆటోలో వెళ్ళామన్నమాట. అతనేమో ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని అడిగారు ఆటో అతను. మేము మూవీకి వెళ్తున్నాం అంకుల్ అనేసి చెప్పాము. టికెట్ రేట్ ఎంతమ్మా అని అడిగితే 110 రూపాయలు అంకుల్ అనేసి చెప్పాము. అయితే మేము నలుగురు ఉంటాము, మా నలుగురికి ఎంత అవుతుందమ్మా అంటే 440 రూపాయలు అవుతుంది అంకుల్ అనేసి అన్నాము. నాకు మీలాంటి పిల్లలే ఉన్నారు, ఎప్పుడు మూవీకి తీసుకెళ్ళమంటారు, ఒకవేళ మూవీకి తీసుకెళ్తే ఆ రోజు డబ్బులు చాలవు అని చెప్పి మేము వెళ్ళమమ్మా అనేసి అన్నారనమాట. నాకు బాధ అనిపించింది అతని మాటలు. హాస్టల్ కాబట్టి పాకెట్ మనీ ఒక 1000 వరకు ఉన్నది. నేనైతే దాంట్లో ఒక 500 అతనికి ఇచ్చాను అనమాట. మూవీకి వెళ్ళండి అంకుల్ అంటే అతను హ్యాపీగా ఫీల్ అయ్యి thanks అమ్మా అని చెప్పారు.
నాదే జాలి గుణం అనుకుంటే మా హస్బెండ్ది ఇంకన్ను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ.